ఓం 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 యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే ప్రేమానంద యతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. పదునాలుగవ అధ్యాయము నాగపంచమి వ్రతం. పరమేశ్వరుడు సనత్కుమారునికి శ్రావణ శుక్ల పంచమి తిథినాడు చేయవలసిన కర్తవ్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. చవితి నాడు ఏకభక్త వ్రతాన్ని చేసి పంచమి నాడు నక్త వ్రతాన్ని చేస్తూ బంగారం లేదా వెండి లేదా కర్రతో చేసినది లేదా చివరకు మట్టితో అయినా ఐదు పడగలతోనున్న నాగదేవతను సుందరంగా తయారు చేయించి పూజించాలి. ద్వారానికి ఇరువైపులా గోమయంతో పెద్ద పెద్ద నాగుల చిత్రాలను లిఖించి విధి విధానాలతో పెరుగు, దూర్వాలు, గన్నేరు, మాలతి, జాజి పువ్వులు, సంపెంగ పువ్వులతోనూ గంధ అక్షరాలతోనూ ధూపదీపాలతో పూజించి నేతితో చేసిన మోదకాలను, పాయసాలను నివేదించి పిమ్మట బ్రాహ్మణులకు వాటితో భోజనం పెట్టాలి. పసుపు చందనము కలిపి గోడపై అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబల, కర్కోటక, అశ్వ, ధృతరాష్ట్ర, శంఖపాల, కాళీయ, తక్షకులనే నాగకులాది దేవతలను వారి తల్లి కద్రువతో పాటుగా లిఖించి పువ్వులు మొదలైన వాటితో పూజించాలి. తరువాత పుట్ట వద్దకు కూడా వెళ్ళి నెయ్యి, పంచదార కలిపిన ఆవు పాలను పుట్టలో పొయ్యాలి. ఆ రోజున ఇనుము పాత్రలతో ఏమీ వండకూడదు. గోధుమ నూకతో చేసిన పాయసాన్ని భక్తిపూర్వకంగా నైవేద్యంగా సమర్పించాలి. దంచిన శనగలు, యవ్వలు, ధాన్యాలు కూడా నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. వాటిని పిల్లలకు కూడా పెట్టడం వల్ల వాళ్ళ దంతాలు గట్టిపడతాయి. పుట్టకు సమీపంలో నృత్య గీతాలతో ఉత్సవం చేసుకొని ఆనందించాలి. ఇలా చేయడం వల్ల పాము వల్ల ఎటువంటి భయము ఉండదు. పాము కాటుతో మరణించిన వారు అధోలోకాలను పొంది తామస నాగులుగా మారుతారు. వారికి ఉత్తమగతి కలగడానికి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని పన్నెండు నెలలు ఆచరించి నాగుల ప్రీతికై బ్రాహ్మణులకు, సన్యాసులకు భోజనాలతో తృప్తిపరచాలి. రత్నాలు పొదగబడిన బంగారు సర్పాన్ని పురాణవేత్త అయిన విప్రునకు తమ శక్తి కొలదిగా గోవుతో పాటుగా దానమిస్తూ ఈ శ్లోక మంత్రాన్ని పఠించాలి. సర్వగం సర్వదాతారమనంతమపరాజితం ఏ కేచిన్మే కులే సర్పదష్టాః ప్రాప్తా ప్రాప్తాహ్యతో గతిం వ్రతదానేన గోవింద ముక్తిభాజో భవంతు తే. ఇలా ప్రార్థించి అక్షతలను శ్వేతచందనం కలిపిన నీటిని భక్తిగా వాసుదేవుని పాదాలకు సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల వారి వంశంలో ముందు తరాలలోనూ రాబోయే తరాలలోనూ ఎవరు మరణించినా అధోగతి పాలు కాకుండా ఉత్తమగతులను పొందుతారు. అంతేకాక ఈ వ్రతాన్ని ఆచరించిన వారు అప్సరసలచే సేవించబడుతూ శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. ధనలోపం చెయ్యకుండా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు మాత్రమే సంపూర్ణ ఫలాన్ని పొందుతారు. ఎవరైతే వారి జీవితమంతా శుక్లపక్షమి నాడు నక్తవ్రతాన్ని ఆచరిస్తూ పుష్పాదులతో నాగపూజ చేస్తారో వారి ఇంట్లో మనులు అలంకారంగా కలనాగ దేవతలు అనుగ్రహ కాంతిని ప్రసరించి అభయాన్నిస్తూ ప్రసన్నులై ఉంటారు. కొన్ని కూడని దానాలు తీసుకున్నవారు కూడా ఘోర యాతనలు పడి చివరికి నీచ నాగజన్మలు పొందుతుంటారు. అంతేకాక పాములను చంపిన వారు కూడా పుత్రులు లేకుండా ఒకవేళ పుట్టినా పసితనంలోనే మరణించడం మొదలైనవి జరుగుతుంటాయి. మరి కొన్ని పాపాల వల్ల కూడా సర్పయోనులలో పుట్టడం జరుగుతుంది. అటువంటి వారందరికీ శుభం కలగడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎవరైతే వారి శక్తి కొలది ద్రవ్యలోపం చేయకుండా నాగాది దేవతలను ఆరాధిస్తారో వారి కోసం నాగాధిపతి ఆదిశేషుడు, వాసుకి మొదలైన వారు శ్రీహరిని, పరమశివుని చేతులు జోడించి ప్రార్థిస్తారు. దానితో ప్రసన్నులైన హరిహరులు ఆ భక్తుల కోరికలను తీరు తీర్చుతారు. అటువంటి భక్తులు మరణానంతరం నాగలోకంలో అనేక భోగాలను అనుభవించి వైకుంఠ కైలాసాదులలో విష్ణు శివగణాలుగా సుఖాన్ని పొందుతారు. శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు పదునాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం.
ఓం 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 సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.